నడుం కట్టిన ఒక ఆడకూతురు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఆంధ్ర రాష్ట్ర భవితవ్యాన్ని మార్చడానికి మొట్టమొదటిసారి ఒక ఆడకూతురు నడుం కట్టింది. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న ప్రభుత్వం మనుగడ సాధించిందంటే, ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న ప్రభుత్వం మనుగడ సాగిస్తుందంటే దానికి ఏకైక కారణం మన షర్మిలమ్మ గారి త్యాగం. అవునా కాదా? అవునా కాదా? మన షర్మిలమ్మ గారు మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు.
చేతిలో
అవునా కాదా?
ప్రముఖ శిల్పి చేతిలో ఉలిలా, తప్పని బాణంలాలు పెరుగని వేగంలా
మన రాజన్న ముద్దు బిడ్డ, ఆంధ్రుల భవితవ్యం, మనందరి సోదరి అనా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నా అమ్మ, అందరూ ముందుకు రావాలి, అందరూ ముందుకు రావాలి.
ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ప్రజాబలమే ఆయుధమై ప్రజల కొరకు కానుకవై రాయిలా ఓ షర్మిలా, రాయిలా రాజన్న బిడ్డలా, రాయిలా ఓ షర్మిలా, రాయిలా వీర బిడ్డలా.
అమ్మా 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 సరే మేడం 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 ఇటువైపు
అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో ఉలిలా, అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో ఉలిలా, గురి తప్పని బాణంలాలు పెరుగని వేగంలా రాయిలా ఓ షర్మిలా,
మేడం. దెందులూరుకి విచ్చేసిన అన్న పాటలా పండన్న పాటలా పండన్న అన్న పాటలా పండన్న దెందులూరుకి విచ్చేసిన మన ఆంధ్రుల ముద్దు బిడ్డ, మన రాజన్న ముద్దు బిడ్డ షర్మిలమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం. అన్న దండ దండ దండ.
అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో ఉలిలా.
దెందులూరు నియోజకవర్గ ప్రజలందరకు అందరి అందరి తరపున మన షర్మిలమ్మ గారికి దెందులూరు నియోజకవర్గం స్వాగతం పలుకుతా ఉంది. స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు షర్మిల గారిని గజమాలతో సత్కరిస్తున్నాం. అందరూ అందరూ.
చెప్పనని కోరుతా ఉన్నాం.
అమ్మా, ఆవిడ రెండు వైపులా చూసి మాట్లాడలేరు కదా, ఒక్కసారి ఇటు రండి, ఒక రెండు నిమిషాలు ఇటు రండి అమ్మా, రెండు నిమిషాలు ఎదరకు రండి అమ్మా, రెండు నిమిషాలు ఎదరకు రండి. మన శక్తి ఏంటో ఈ ప్రభుత్వానికి చూపించాలి అమ్మా. మాదేమీ లేదు, ఆడవాళ్ల శక్తి వల్ల ఆడవాళ్ళు తలుచుకుంటే ప్రభుత్వాలు తిరగబడిపోయినాయి. మీరంతా
అమ్మా దండేం వద్దు, వద్దు, అక్కడే ఉండండి. మీటింగ్ అయిపోయాక చూద్దాం, మీటింగ్ అయిపోయాక చూద్దాం, అక్కడే ఉండండి, కదలొద్దు, కదలొద్దు, కదలొద్దు. అన్నా కొంచెం లోపలికి వెళ్ళాలి, మీరు కదలొద్దు, వద్దు.
అలాగే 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 మాట్లాడు.
అందరికీ నమస్కారం. దెందులూరు నియోజకవర్గ ప్రజల తరపున, దెందులూరు నియోజకవర్గ ప్రజల తరపున మన చెప్తున్నాం అమ్మా, మీరు రెండు వేల పంతొమ్మిదిలో విజయరాయలో పాదయాత్ర చేసినప్పుడు ఇదే జనం ఎంత స్వచ్ఛందంగా వచ్చారో, వీళ్ళందరూ పనులు మానుకుని మీకోసం స్వచ్ఛందంగా వచ్చారమ్మా. మీరంటే దెందులూరు ప్రజలకు ప్రాణం. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారి రూపురేఖలు, రాజశేఖర్ రెడ్డి గారి విధి విధానాలు అన్ని పుణికి పుచ్చుకున్న మన షర్మిలమ్మ గారు. నేను ఈ రాష్ట్రంలో కొంతమంది నాయకులకు ఒక మాట చెబుతున్నాను, గుర్తుపెట్టుకోండి. ఇదే జనాలు, ఇదే జనాల సాక్షిగా రెండు వేల పంతొమ్మిదిలో షర్మిలమ్మ గారు మా తరపున ప్రచారం చేస్తే బాగుండు అని
తండ్రి లాంటి మొండితనం నిజం, వైఎస్ఆర్ రక్తమది నిజం. తండ్రి లాంటి మొండితనం నిజం, ఆ నడకలో రాజసం నిజం, ఆ నవ్వులో స్వచ్ఛతే నిజం, నీ మాటల ఆరోషమే నిజం, నీ పాటల జనసంద్రమే నిజం, నీవు చేసే పోరాటం నిజం, నీవిచ్చే వాగ్దానం నిజం, నీ ఖాసైన వ్యక్తిత్వం నిజం, నిజం నిజం. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా.
రాజశేఖరుని పాదముద్రలా, రాజశేఖరుని పాదముద్రలా, కదిలే ముందుకు వైఎస్ఆరులా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. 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 నిప్పులాంటిది నిజం, నిజం, నీకున్న సంకల్పమది నిజం నిజం. నిప్పులాంటిది నిజం, నిజం, నీకున్న సంకల్పమది నిజం నిజం. వైఎస్ఆరు ఆశయాలు నిజం నిజం, ఆ ఆశయాల బాట నడక నిజం నిజం. వెనుదిరుగని ఆ ధైర్యం నిజం, ఉక్కులాంటి నీ గుండె నిజం, సంక్షేమ పరిపాలన నిజం నిజం, నీకేసే ప్రతి ఓటు నిజం నిజం. మారు మ్రోగెలా.
ఎంతో గౌరవంగా తీసుకొచ్చి, అలాగే అంతే గౌరవంగా మనం రాష్ట్రం అంతా తిరుగుతూ ఉన్నటువంటి మన నాయకురాలు గారికి మనం అందరం కూడా సపోర్ట్గా ఉండాలి. మీ అందరికీ కూడా ఒకటే విషయం, షర్మిల గారికి మనం సపోర్ట్గా ఉంటామంటే మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్న మనోళ్ళు ఎవరైనా సరే, ఏ మూల ఉన్నా సరే, ఏ మూల నుంచి అయినా సరే కాంగ్రెస్ హస్తానికి ఓటు వేసి, హస్తం గుర్తుపై ఓటు వేసే ఒక ఓటు వేసినా సరే మనం మన నాయకురాలకి సపోర్ట్గా ఉన్నట్టే. మన వాళ్ళందరికీ కూడా తెలియపరిచి మనమే కాకోకుండా అన్ని నియోజకవర్గాల్లోనూ ఆంధ్రప్రదేశ్లో ఏ మూలైనా సరే కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటేసి మన నాయకురాలు గారికి మనం సపోర్ట్ చేయాలి. అలాగే దెందులూరు అమ్మ, దెందులూరు నియోజకవర్గం దెందులూరు నియోజకవర్గం వ్యవసాయ వ్యవసాయ అనుబంధమైనటువంటిది, నాలుగు మండలాలు కలిగినటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి అనేక ఇబ్బందులు ఉన్నవి. రైతులందరూ కూడా పామాయిల్ రైతులే కానీ, ధాన్యం రైతులే కానీ గిట్టుబాటు ధరలు లేక, గిట్టుబాటు ధర ఉంటే డబ్బులు సరిగా రాక చాలా ఇబ్బంది పడతా ఉన్నారమ్మా. రేపొద్దున్న జన మనకి సెంట్రల్ గవర్నమెంట్లో కాంగ్రెస్ పార్టీ కనుక మనకి అధికారంలోకి వస్తే ఇవన్నీ కూడా మీరు చేపించాల్సిన అవసరం ఉంది. అలాగే మన నియోజకవర్గంలో కొల్లేరు ఉంది. కొల్లేటి వాసులు అనేకమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు, దురాగతానికి లోనవుతా ఉన్నారు. వాళ్ళని దోచుకునేటటువంటి జనం ఎక్కువైపోయి వాళ్ళు అభివృద్ధి చెందక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ స్థానిక ఎమ్మెల్యే మన దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి సంపద మొత్తం ఇతర దేశాలకు పట్టుకుపోయే పరిస్థితిలో ఉన్నారు. కొల్లేరు వాసుల్ని అనేకమైనటువంటి ఇబ్బందులు పెడతా ఉన్నారు. అలాగే రోజువారీగా కొన్ని కోట్ల రూపాయలు మట్టి అమ్ముకుని ఇక్కడ మట్టి మాఫియా, ఇసుక మాఫియా, తర్వాత కోడి పందాలు, పేకాట్లు ఆడి జనాలందరినీ కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు. వీటన్నిటినీ కూడా నిర్మూలించే శక్తి మీకు మాత్రమే ఉందని మీకు ఇవన్నీ విన్నవించుకుంటున్నామమ్మా. రేపొద్దున్న గవర్నమెంట్ వచ్చినప్పుడు వీటన్నిటినీ కూడా పరిష్కారం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఒక్క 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 నిమిషం మేడం గారు, యూత్ కాంగ్రెస్
ఆడవాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు మీరు ఎప్పుడా ఎప్పుడా ఎదురు చూసే మన వైఎస్ షర్మిలా రెడ్డి గారు మాట్లాడతారు. అందరూ కూడా సైలెన్స్గా ఉండండి.
Check check. ఇంత ఆలస్యమైన ఇంత ఆలస్యమైన మీ పనులు మానుకొని నా కోసం మీరు సమయం చేసుకొని వచ్చారు. రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది, రాజశేఖర రెడ్డి బిడ్డను చూడాలి, వినాలి అని నా కోసం ఇంతవరకు వేచి ఉన్నారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. అన్నా, ఎక్కువ టైం తీసుకోను. మళ్ళీ ఎన్నికలు వచ్చాయి, అవునా? ఐదు సంవత్సరాలు అయిపోయింది మీరు ఓట్లేసి, మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. ఎంతట ఓటుకి? ఓటుకి ఎంత? అంతేనా? ఎంతట? రెండు రెండు, వెరీ గుడ్, నాలుగు. అన్నా, ఎవరు ఎంత ఇచ్చినా తీసుకోండి.
కానీ ఓటు వేసేటప్పుడు ఒక్కసారి మీ బిడ్డల గురించి ఆలోచన చేయండి. మీ బిడ్డల భవిష్యత్తుకు ఏది మంచిదైతే వాళ్లకు ఓట్లేయండి. ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం. ఓటు అనేది మీ జీవితాలను మార్చే ఆయుధం. పోయినసారి పోయినసారి ఎవరికి ఓటేశారు? ఏమన్నా ఎవరు మీ సిట్టింగ్ ఎమ్మెల్యే? ఎవరు? ఏమైనా చేశాడా? పోలవరం ప్రాజెక్టు కోసం ఎప్పుడైనా కొట్లాడారా? కొల్లూరు సమస్య తీర్చడానికి ఎప్పుడైనా కొట్లాడా? ఒక్కసారైనా మీకు పనికొచ్చాడా? ఏం చేస్తున్నాడు మీ ఎమ్మెల్యే? పేకాట పేకాట కోడి పందాలు అట కదా, మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుందట కదా పేకాట కోడి పందాలు, నిజమేనా? ఏమన్నా నిజమేనా? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? నియోజకవర్గంలో ఉన్న మట్టంతా దోచేశాడట కదా, ఇసుకంతా తీసేసుకున్నాడట కదా. మరి మీరు ఓట్లేసి అధికారం ఇస్తే మీ మీరిచ్చిన అధికారంతో వాళ్ళు దోపిడీలు చేస్తుంటే మళ్ళీ వీళ్ళకు ఓట్లు ఇయ్యాలా లేదా, అధికారం ఇయ్యాలా లేదా ఒక్కసారి ఆలోచన చేసి ఓట్లు వేయండి. ఏం చేశారు? మొదటి ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. పోలవరం ప్రాజెక్టు ఒక్కరైనా, చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఏ ఒక్కరికైనా చేయడం చేతనైందా అన్నా? పోలవరం ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారి కల, ఎనభై ఏళ్ల కలను సాకారం చేశాడు రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పోలవరం ప్రాజెక్టును మొదలు పెడితే అందరూ ఎద్దేవా చేశారు, హేళన చేశారు. కానీ రాజశేఖర రెడ్డి గారు చిత్తశుద్ధితో పోలవరం ప్రాజెక్టు మొదలు పెట్టాడు. ఆయన ఉండంగానే ముప్పై శాతం నలభై శాతం పనులు పూర్తి చేశారు. ఆయన వెళ్ళిపోయాక ఆయన వెళ్ళిపోయాక ఏ నాయకుడికైనా మళ్ళా పోలవరం చేసే సత్తా ఉందా? ఉందా? చంద్రబాబు గారు చేయగలిగాడా? పోనీ సొంత కొడుకే జగన్మోహన్ రెడ్డి గారైనా చేయగలిగారా? మరి ఎందుకే అనాలన్నా వీళ్ళకు ఓట్లు? జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? రాజశేఖర రెడ్డి గారి కళ అన్నారు. రాజశేఖర రెడ్డి గారి కళ అయిన పోలవరం ప్రాజెక్టు కొడుకుగా పూర్తి చేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు వరకు కూడా పూర్తి చేయకుండా ఈ రోజు ఏం చెప్తున్నారు? పోలవరం ప్రాజెక్టు మా వల్ల కాదు అని చేతులెత్తేస్తున్నారు. అంటే మరి వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి అధికారము అని అడుగుతున్నాం. ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి ఊపిరి లాంటిది. ప్రత్యేక హోదా వస్తే ఒక్కొక్క నియోజకవర్గంలో యాభై నుంచి వంద కొత్త పరిశ్రమలు వస్తాయి. ఎంత అభివృద్ధి జరుగుతుంది, మన బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వస్తాయి. వచ్చిందా అన్నా ప్రత్యేక హోదా? చంద్రబాబు గారు కొట్లాడారా ప్రత్యేక హోదా గురించి? జగన్మోహన్ రెడ్డి గారు కొట్లాడారా ప్రత్యేక హోదా గురించి?
ఎవరైనా అధికారంలోకి వచ్చేంత వరకు ప్రత్యేక హోదాను వాడుకున్నారు. అధికారంలోకి వచ్చాక ఒక్క నిజమైన ఉద్యమం కూడా చేయలేదు ప్రత్యేక హోదా గురించి. ఈ రోజు ఎలా తయారైంది? పది సంవత్సరాలు అయిపోయింది. ఈ రోజు ఒక పక్క పాలక పక్షం, ఒక పక్క ప్రతిపక్షం. అసలు ప్రత్యేక హోదా ఊసే లేకుండా చేశారు కదా. ప్రత్యేక హోదా అన్న పదమే లేకుండా చేశారే. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ రాజకీయాల్లోకి వచ్చింది, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోకి వచ్చింది అంటే ఎందుకు వచ్చిందన్నా? ఏదో పదవులు అనుభవించడానికి కాదు, ముఖ్యమంత్రి హోదా తీసుకోవడానికి కాదు. ఎందుకంటే ఇక్కడ కనీసం ప్రత్యేక హోదా గురించి కొట్లాడే ఒక గొంతే లేకుండా పోయిందని రాజశేఖర రెడ్డి బిడ్డ వచ్చింది. అవును, తెలంగాణ నాకు మెట్టినిల్లే, కానీ ఆంధ్ర రాష్ట్రం నాకు పుడా. మరి ఆంధ్ర రాష్ట్ర బిడ్డలకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఒక పక్క పాలక పక్షమైనా ఒక పక్క ప్రతిపక్షమైనా అసలు మన బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచన చేయకుండా ఇద్దరు మొత్తం బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తుంటే మరి మన బిడ్డల కోసం కొట్లాడేది ఎవరు? అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది. ఎందుకంటే ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పిన ఏకైక నాయకుడు రాహుల్ గాంధీ గారు కాబట్టి. అన్నా, పక్క రాష్ట్రాలన్నిటికీ రాజధానీలు ఉన్నాయి, మనకుందా రాజధాని? ఉందా? ఏం చెప్పాడు చంద్రబాబు గారు? అమరావతి కడతానన్నాడు, సింగపూర్ను చేస్తానన్నాడు, త్రీ డి గ్రాఫిక్స్ లో సినిమా చూపించాడు. ఆఖరికి అమరావతి కాస్త భ్రమరావతి అయిపోయింది. ఉందా? వచ్చిందా అమరావతి? జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటి సరిపోదు అన్నాడు, మూడు రాజధానీలు అన్నారు. పోనీ మూడిట్లో ఒకటైనా వచ్చిందా? వాషింగ్టన్ డీసీని మళ్ళీ తలపిస్తానన్నాడు, వచ్చిందా అన్నా? మరి ఎందుకేయాలన్నా వీళ్ళకు ఓట్లు? ఎందుకేయాలి వీళ్ళకు ఓట్లు? ఒక పక్క ఒక పక్కేమో చంద్రబాబు గారు, ఒక పక్కేమో జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు, పోలవరం ప్రాజెక్టును తాకట్టు పెట్టారు, రాజధానిని తాకట్టు పెట్టారు. ఇద్దరికి బీజేపీతో పొత్తులు కావాలి, బీజేపీకి తొత్తులుగా ఉండాలి తప్పితే ప్రజల ప్రయోజనాలు ఎవరికీ పట్టలేదు కదా. కనీసం ఈరోజు రాజధానియే లేదు మనకు. అందరికీ అన్నీ ఉన్నాయి కదన్నా. హైదరాబాద్ ఉంది, బెంగళూరు ఉంది, చెన్నై ఉన్నాయి, మనకేముంది? మనకేముందన్నా? చేతిలో చిప్పు ఉంది, ఏముంది? నెత్తి మీద కుచ్చు టోపీ ఉంది, ఏముందన్నా? మనం ఏం సాధించాం పది సంవత్సరాలలో? కనీసం పట్టుమని పది కొత్త పరిశ్రమలు వచ్చాయా? ఒక్క అడుగైనా అభివృద్ధిలో ముందుకేసామా? మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? ఆఖరికి కూలీ నాలీ చేసుకుని బిడ్డల్ని చదివిస్తే పదివేల రూపాయలకు, ఎనిమిది వేల రూపాయలకు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారే మన బిడ్డలు. ఆఖరికి ఎలా తయారవుతుందంటే మన బిడ్డలంతా ఉద్యోగాల కోసం వలసపోతే అసలు మన యువతే లేని రాష్ట్రంగా తయారైతుంది ఆంధ్ర రాష్ట్రం. ఇదేనా కావాల్సింది మనకు?
మన కథ ఏమిటి, మన భవిష్యత్ ఏమిటి ఒక్కసారి ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారు రైతుల్ని ఎలా చూసుకున్నాడన్నా? రైతుని నెత్తిన పెట్టుకోలేదా రాజశేఖర రెడ్డి గారు? రుణమాఫీ చేయలేదా రాజశేఖర రెడ్డి గారు? ఇన్పుట్ సబ్సిడీ, డ్రిప్ మీద సబ్సిడీ, యంత్రాల మీద సబ్సిడీ ఎన్ని ఇచ్చాడు రాజశేఖర రెడ్డి గారు? పంట నష్టపోతే అద్భుతంగా పంట నష్టపరిహారం ఇచ్చాడు. మరి ఇప్పుడు ఎట్లా ఉన్నారు రైతులు? అసలు మన రాష్ట్రంలో అప్పు లేని రైతు లేడన్నా ఈరోజు మొత్తం రాష్ట్రం తిరుగుతున్నాం. అమ్మా, చిన్న రైతులు, చిన్నకారు రైతులు మొత్తం అన్యాయం అయిపోయాం, ఆత్మహత్యలు చేసుకుంటున్నాం అంటున్నారు. అంటే దానికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. కనీసం డ్రిప్ మీద సబ్సిడీ ఇస్తున్నారా? పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఇస్తున్నారా? ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల క్రితం మైకు పట్టుకొని ఇలాగే ఎన్నికలప్పుడు మూడు వేల కోట్లతో ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. చేశారా అన్నా? ఒక్క సంవత్సరమైనా మూడు వేల కోట్లు రైతులకు పక్కన పెట్టారా? ఇలాగే మైకు పట్టుకొని నాలుగు వేల కోట్లు పంట నష్టపోతే పంట నష్టపరిహారానికి ప్రతి సంవత్సరము పక్కన పెడతానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క సంవత్సరమైనా పంట నష్టపోతే పంట నష్టపరిహారానికి పక్కన పెట్టారా అన్నా? మరి వీళ్ళారు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. బిడ్డలను బిడ్డలను ఎక్కడ పెట్టుకున్నాడన్నా రాజశేఖర రెడ్డి గారు? గుండెల్లో పెట్టుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన వారసుడు అని చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు మన బిడ్డల గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తున్నారా? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఇలాగే మైకు పట్టుకొని ఐదు సంవత్సరాల క్రితము ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ వస్తుంది అనలేదా? సంక్రాంతి వచ్చినప్పుడల్లా సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఎన్ని సంక్రాంతులు వచ్చాయి? ఎన్ని సంక్రాంతులు పోయాయి? జాబ్ క్యాలెండర్ వచ్చిందా? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని లక్షలు భర్తీ చేశారు? ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఈ రోజు వరకు కూడా అదే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మరి ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినట్టు? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమేరా? ఏం చేశారన్నా? మళ్ళీ ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే మైకు పట్టుకొని ఆ రోజు ఐదు సంవత్సరాల క్రితం ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి అన్నారు. మేము అధికారం లేకొస్తే ఆరు నెలల్లో భర్తీ చేస్తామన్నారు. ఆ రోజు చంద్రబాబు గారిని తిట్టిపోశాడు చంద్రబాబు గారు, సిగ్గులేదా ఏడు వేలకే ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తున్నావు అన్నారు. మరి ఈ రోజు ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఈ రోజు వరకు ఖాళీగానే ఉన్నాయి. ఐదు సంవత్సరాలు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వలేదు, టీచర్ నోటిఫికేషన్లు. ఈ రోజు ఎన్నికలు ఇక రెండు నెలలు ఉన్నాయనంగా ఇప్పుడు నోటిఫికేషన్లు ఇచ్చారు, అది కూడా ఆరు వేలకు. మెగా డిఎస్సి ఇస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక దగా డిఎస్సి ఆరు వేలతో ఉద్యోగాలు ఇస్తున్నారు. మరి దగా కాకపోతే ఏమిటి అని అడుగుతున్నాం. ఎన్నికలకు రెండు నెలలు ఉందనగా నోటిఫికేషన్లు ఇస్తే ఆ పరీక్షలు ఎప్పుడు రాయాలి, ఆ బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రాయాలి, ఓ రావాలి, ఇదేమన్నా అయ్యేదా సచ్చేదా?
ఆలోచన చేయండి. ఏం చెప్పాలన్నా ఇలాంటి పాలకులకు మళ్ళీ మళ్ళీ ఓట్లేస్తే వాళ్ళని మిమ్మల్ని మోసమే చేస్తున్నారు తప్పితే, మీరు ఇచ్చిన అధికారాన్ని హంతకుల్ని కాపాడడం కోసం వాడుకుంటున్నారు తప్పితే మీకోసం పని చేస్తున్నారా? ఎక్కడ చూసినా లూటి, ఎక్కడ చూసినా mafia, land mafia, sand mafia, liquor mafia. ఎలా ఉంది మన రాష్ట్ర పరిస్థితి ఏమిటి? పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదా ఐదు సంవత్సరాల క్రితం? మద్యపాన నిషేధం చేయకపోతే మళ్ళీ వచ్చి ఓట్లు అడగను అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? అయిందా నా మద్యపాన నిషేధం? మద్యపాన నిషేధం కాలేదు కదా. ఈరోజు స్వయంగా సర్కారే మద్యం అమ్ముతుంది. ఏం అమ్ముతున్నారు? కల్తీ సర్కార్, కల్తీ సరుకు, నాసిరికం సరుకు. భూమ్ భూమట ఎక్కడా లేవు ప్రపంచంలో. భూమ్ భూమట, క్యాపిటల్ అట, స్పెషల్ స్టేటస్ అట, డిఎస్సి అట. ప్రపంచంలో ఇంకెక్కడా లేవు, ఇక్కడే ఉన్నాయి. ఈ నాసి రకం మందు తాగి ఈ నాసి రకం మందు తాగి మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ చచ్చిపోతున్నారు పక్క రాష్ట్రాల కంటే. కిడ్నీలు, లివర్లు చెడిపోయి. ఎవరు పట్టించుకుంటున్నారు? ఎవరు పట్టించుకుంటున్నారు? ఇందుకేనా వీళ్ళకి అధికారం ఇచ్చింది? ఒకసారి ఆలోచన చేయండి. మళ్ళీ చెప్తున్నాం, ఈరోజు మన రాష్ట్రం బాగుపడాలి అంటే, రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రావాలి అంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. వీళ్ళు కాదు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేవాళ్ళు. మళ్ళీ చెప్తున్నాం, ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తుంది కాబట్టే రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది. మీరు ఆశీర్వదించండి, మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తే పది సంవత్సరాల ప్రత్యేక హోదా వస్తుంది, పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది, రాజధాని వస్తుంది, మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ప్రతి పేద కుటుంబానికి ఇల్లు గడవకుండా ఈరోజు ఎంత కష్టమైపోయింది. నూనె, చక్కెర, గ్యాసు, పెట్రోలు, డీజిల్ అన్నీ పెరిగిపోయాయి. కరెంటు ఛార్జీలు ఏడు సార్లు పెంచారు, ఆర్టీసీ ఛార్జీలు ఐదు సార్లు పెంచారు. ఇలాంటి పరిస్థితిలో ఇల్లు గడవడమే కష్టమైపోయింది. అందుకే ప్రతి పేద కుటుంబానికి ఆసరాగా ఉండడానికి కాంగ్రెస్ పార్టీ ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. మన బిడ్డలకు ఉద్యోగాలు రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలను భర్తీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లులు ఎలాగైతే కట్టారో సాచురేషన్ పద్ధతిలో ఇల్లు లేని ప్రతి వారికి రాజశేఖర్ రెడ్డి గారు ఎలాగైతే నలభై లక్షల ఇల్లులు కట్టాడో, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి వచ్చినాక ఇల్లు లేని ప్రతి కుటుంబానికి ఐదు లక్షలతో పక్కా ఇల్లు కట్టిస్తుంది కాంగ్రెస్ పార్టీ.
మీరు ఆశీర్వదించండి. పెన్షన్లు నాలుగు వేల రూపాయలు అవుతాయి, వికలాంగుల పెన్షన్లు ఆరు వేల రూపాయలు అవుతాయి. మీరు ఆశీర్వదించండి. మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన సాధ్యం. మీకు మాటిస్తుంది రాజశేఖర్ రెడ్డి బిడ్డ, మీకు మాటిస్తుంది రాజశేఖర్ రెడ్డి బిడ్డ. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది. నా గుండెలో నిజాయితీ ఉంది, నా గుండెలో నిజాయితీ ఉంది. మీకు సేవ చేయాలి అన్న తపన ఉంది. మీరు ఆశీర్వదించండి. రాజశేఖర్ రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది. మళ్ళీ ఆ రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన మీ ఇంటి వరకు తీసుకొస్తుంది రాజశేఖర్ రెడ్డి బిడ్డ. మరొక్కసారి మరొక్కసారి రాజశేఖర్ రెడ్డి గారి పార్టీ కాంగ్రెస్ పార్టీ, రాజశేఖర్ రెడ్డి గారి party Congress party, Congress party అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి మీ నరసింహన్న మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. మీకోసం నిలబడతాడు, మీకోసం అవసరమైతే కొట్లాడతాడు. గొప్ప మెజారిటీతో గెలిపించాలని, కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు మీద ఓటేయాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. అలాగే కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి లావణ్య కోవూరి గారు మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. మీరు దీవించండి, మీరు పార్లమెంటుకు పంపించండి. ప్రత్యేక హోదా కోసం అవసరమైతే అక్కడ దీక్షలు చేస్తుంది, మీ గొంతు వినిపిస్తుంది. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని ఎమ్మెల్యే ఎంపీ రెండు హస్తం గుర్తు మీద ఓటేసి గొప్ప మెజారిటీతో గెలిపించాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మరొకసారి ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అన్నా గుర్తు ముఖ్యం. అన్నా రాజశేఖర రెడ్డి గారి గుర్తు హస్తం గుర్తు. అన్నా హస్తం గుర్తు, అభయ హస్తం. చేయి గుర్తు, చేయి లేకపోతే ఏమీ లేదన్నా. ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. హస్తం గుర్తు అన్నా గుర్తు మర్చిపోకండి. అమ్మా గుర్తమ్మా, అమ్మా గుర్తు. ఆశీర్వదించండి అన్నా. అన్నా ఉంటా, అన్నా ఉంటా.
తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో ఉలిలా, అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో ఉలిలా, అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో ఉలిలా, గురి తప్పని బాణంలాలు పెరుగని వేగంలా, రాయిలా ఓ షర్మిలా, రాయిలా రసన్న బిడ్డలా, రాయిలా ఓ షర్మిలా, రాయిలా వీర బిడ్డలా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ప్రజాబలమే ఆయుధమై ప్రజల కొరకు కానుకవై రాయిలా ఓ షర్మిలా, రాయిలా రాజన్న బిడ్డలా.